రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ లేఖ రాసిందంట. అది ఆయనకి ఆస్కార్ అవార్డు అని అన్నాడు. ఇంతకు ఏం రాసిందని నేను పరిశాన్ అయ్యి లేఖ చూస్తే నేను రాలేకపోతున్నా అని రాసింది అంతే. పాపం ఈయనకి చదువు రాదు అనుకుంటా. దానికి ఈయన పట్టుకొని ఇది నాకు ఆస్కార్ అవార్డు అంటున్నాడు. రేవంత్ రెడ్డికి ఇవ్వాల్సింది ఆస్కార్ అవార్డు కాదు, భాస్కర్ అవార్డు అని కేటీఆర్ అన్నారు.
ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట. ఏమని? సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు, చాలా బాగా చేసినామని రాసిండ్రు, నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే, నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే, గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు. నేను ఏం రాసిందిరా సోనియా గాంధీ నాకని చెప్పి నేను పరిశాన్ అయినా. ఇంతకు ఏం రాసిందయ్యా అని అందులో ఉంటే ఆ ఉత్తరము, ఈయనకేమో పాపం చదువు రాదు, చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు. ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ అయితే కాదు. మీరు చూడురు, ఆ లెటర్ చూసిరా లేదా మీరు? ఆ లెటర్లో ఏం రాసింది తెలుసా? సోనియమ్మ, నువ్వు పిలిచినావు నన్ను, కానీ నేను రాలేకపోతున్నా, ఏమనుకోకని రాసింది. కానీ అంత తప్ప ఏం రాయలేదు. దానికి ఈయన పట్టుకొని, ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు, నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయన, నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు. అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు చూడు, భాస్కర్ అవార్డు అని. ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు. జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు, ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేందో తెలియదు, ఎవరో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లొడలొడ ఒరుడు తప్ప ఏం తెలియదు.